ఏంటి కోత కోయించేస్తున్నారా మరి?
అయిపోతుంది.
ఏడు గుంచాలు మరి కోస్తున్నారా? మరి మాది ఉందో చెప్పాను మనోడిగా, మీ దానికి వచ్చాడు ముందు.
ఇది అయిపోయినా కొత్తడా లైను.
ఏమో మాది పడిపోయింది మరి, ఎలా కొత్తది ఏంటి? గంట గంట కావాలి మాది, గంటన్నర అట్టేద్ది.
చెప్పు మా ఓ మాట చెప్పు, తొందర రమ్మని చెప్పుకెళ్ళి.
మా చెప్తానులే, వెళ్తానులే, మీకు వస్తారు కదా ఈ లోపు.
వెళ్ళు. అయిపోద్ది నాది ఇంకా ఎంతసేపు, అరగంట.
ఏ అరగంట అంటే బాబా, గంట అడుతుంది మీద.
ఇకనే టాటర్ కూడా రెడీగా ఉంది, వేసేయడమే ఇంకా.
ఓ అంటే బేకోసం అంటే కోసేస్తారండి.
తిప్పేస్తాడు వాడు.
రానండి రానండి, అలా వస్తుంది. ఆ చెట్టు
వచ్చాడు నెక్స్ట్ మన మనవాడి పొలంలో అంట. ఓకేనా?
గట్టి దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది, పడిపోయిందా మూల మీది.
వస్తాడు వస్తాడు. చెప్తాను
ఓ అమ్మ సుబ్బుగడు వచ్చాడు, ఆడ ఆడ తీసుకెళ్ళిపోతాడంటే. ఓ బాబా ఆగా బాబా, మాది అవనవ్వా.
నేను
ఈలోపు మళ్ళీ మీ మీది అయ్యాక మాదే, మళ్ళీ ఇంకొకరు కేకేస్తానికి వచ్చాడు.
కాదు నేను పంపిస్తానులే, వెళ్ళు. నా పొలం అయిపోయింది, నేను పంపిస్తానులే, వెళ్ళు.
మరి ఇదేంటి పంపిస్తా వెళ్ళిపో అన్నారు, మరి ఇప్పుడు ఏ కూర అంటారు మరి ఎలా?
ఓరి అమ్మ ఇది అయిపోయినాయా, నాది ఒక గంట పని ఉంది, అయిపోయినాయి వస్తాను ఇంటికి.
అప్పుడు వస్తారా? అయితే వెళ్ళిపోను నేను.
అప్పుడు వండుకొస్తానులే.
సరే ఏం వండుతారు? లేకపోతే నేను తెచ్చేస్తాను, వెళ్ళి కొట్టుకాడికి వెళ్ళి ఏం వండుతారు చెప్పండి.
గుడ్లు వండుకుందామా? తీసుకురా పోయి, ఒక అర డజన్ గుడ్లు తెపోయి.
కొట్టుకాడికి వెళ్ళి తెచ్చాను అయితేనే.
రేపు అయిపోద్ది, ఒక అరగంటలోనే వస్తాను.
సరే అయితే
సరే తొందరరా.
వచ్చేస్తాను వచ్చేస్తాను.
నీది మధ్యాహ్నం చేయి, ఇంకా తినేసాక అవుద్ది నీది, నాది అయిపోయినాక అక్కడ భోజనం అయిపోయినాక.
పోన్లే మీది అయిపోతాం, ఏముంది, మా భోజనం చేయగలుగుతాను నేను.
సరే వెళ్ళు. రేపు పేద తెచ్చా గుడ్లు.
తేడమేంటండి బాబా, ఉడకబెడతాం కూడా అయిపోయిందా? మీరు వచ్చేటప్పటికి అలాగే లేట్ అవుతుంది కదా, ఉడకబెట్టి ఉంచామనుకో బే కూర ఉండి ఎత్త తినేద్దామని.
మంచి పని చేసావు, ఉడకబెట్టేసావు అయితేనే. సరే ఉల్లిపాయలు కోసేసి వండేద్దాం అయితే.
సరే అండి, కాలు కడిగేసుకోండి.
ఇప్పుడు మనం కోడిగుడ్డు పచ్చికారం వండబోతున్నాం అండి. కారం మనం మామూలు కారం వేయట్లేదండి, పచ్చికారం అంటే పచ్చిమిరపకాయలు దంచుకొని ఓన్లీ ఈ కారంతోనే చేయబోతున్నాం. వెరైటీగా ఉంటుందండి కూర, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇప్పుడు గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు ఒలిచేసిన తర్వాత కోసేసానండి. ఒక గుడ్ని నాలుగు ముక్కల కింద కోసాను.
పూర్ణాలు పక్క పెట్టాను. మీకు కావాలనుకుంటే పూర్ణాలు వేసుకోండి, లేదంటే పూర్ణాలు పక్క తీసేసుకోండి. ఈ గుడ్లు కాకుండా ఇంకేమేం పదార్థాలు వేసుకుంటామో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఒక పది నుండి పదిహేను పచ్చిమిరపకాయలు అండి ముందు ఇలాగ దంచేసుకున్నాను, దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక చిటికెడు పసుపు వేద్దామండి, కొంచెం గరం మసాలా వేద్దాం, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, ఒక అర చెంచా జీలకర్ర వేసుకుందాం అండి. కూర వండుకోవడానికి నూనె, కొంచెం కరివేపాకండి, కొంచెం కొత్తిమీర, ఒక చిన్నవి మూడు ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టుకున్నాం అండి, చిన్నవి మూడు టమాటాలు ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఇప్పుడు వీటితోటి మనం కోడిగుడ్డు పచ్చికారం కూర వండుకోబోతున్నాం అండి. ఒక రెండు చెంచాలు నూనె పోస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుందాం ఫస్ట్. ఇకండి జీలకర్ర కొంచెం చిటపట్లాడుతుండగానే దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు గుజ్జు వేసుకోవాలండి ఫస్ట్. ఈ పచ్చిమిరపకాయల గుజ్జు ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. పచ్చికారం అంటే పచ్చిమిరపకాయలతో చేస్తున్నాం కాబట్టి పచ్చికారం అన్నామండి. ఇంక దీంట్లో ప్రత్యేకంగా మనం కారం ఏం వేసుకోము. ఈ పచ్చిమిరపకాయల ముద్ద కొంచెం వేగిన తర్వాత ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి ఇవి కూడా మంచిగా వేపుకోవాలండి. ఏంటి రుచికి సరిపడా ఉప్పు మనం ఉల్లిపాయల్లోనే వేసేసుకుంటున్నాం. బాగా మగ్గుతాయండి ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా మగ్గించుకుందాం అండి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గినాయండి. దీంట్లో ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నానండి, కొంచెం ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి, ఒక అర చెంచా గరం మసాలా వేసుకుంటున్నానండి, హోమ్ మేడ్ గరం మసాలా ఇది. కొంచెం కొత్తిమీర కూడా దీంట్లోనే చిదిమేసుకొని వేసేసుకోవాలండి. తర్వాత కోడిగుడ్డు ముక్కలు వేసిన తర్వాత కలుపుకోవడానికి అవదండి మంచిగా. ఫైనల్గా ఈ కోడిగుడ్డు ముక్కలు ఇందులో వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. కొంచెం ముక్కలు చిదిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కూర రెడీ.
సూపరు. కాదు రోజు వచ్చే పెట్టేసాను, అదిరిపోయింది.
ఆయ్ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నాను మళ్ళీ పొలం వెళ్ళాలండి బాబు నేను ఇప్పుడు.
అదిరే నువ్వు కోడిగుడ్లు కూర ఈ రకంగా ఎప్పుడు తినుండవు.
అమ్మేశా.
పచ్చికారం వేసి చేశాను. ముక్క
ఆహా, పచ్చిమిరకాయలు మొత్తం దంచి కొట్టేశారా? బా
ముక్క కూడా చూడు వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంది.
ఎరైటీ ఎరైటీ అనగానే మనకు తెలుసు కదండి, ఆటోమేటిక్గా స్పీడ్ అంది అది బండి.
ఇప్పుడు దాకా పొలం పని చేసి వచ్చాం కదా, మరి ఇంటికి వచ్చాక వంట భలే ఆకలేస్తుందండి.
అబ్బా కోడిగుడ్డు పూర్ణం.
ఆ ముక్క కంటిన గ్రేవీని ఇలా కలుపుకో సరిపోద్ది, పచ్చికారమే కదా.
అబ్బా ఏముందా కూర, చాలా బాగుందండి.
తినే ఎప్పుడన్నా ఇలాగా జార ఉండమని మీ ఏమని ఇంట్లో
అనమాట అనమాట బాగుంది, చాలా బాగుంది. ఇలాగా ఏమని చెప్పాలా, కోడిగుడ్డు
పచ్చికారం
కోడిగుడ్డు పచ్చికారం అంటండి. ఈ మాదిరి కూర మనం ఎప్పుడు వండుకోం కదండి ఇంట్లో, కోడిగుడ్డు పులుసు లేకపోతే ఇగురు వండుకుంటాం. కానీ ఈ రకంగా మా బావగారు చేసిన విధానంగా మీరు వండుకోండి, ఆహా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. మా ఆవిడతో కంపల్సరీ నేను వండిచ్చేస్తానండి ఈ వంటకమా.
చేసుకోవడం కూడా చాలా ఈజీ, పది నిమిషాల్లో అయిపోయింది.
అబ్బా సన్నమామ సన్నమామ సందమామ రావే.
చందమామ
మరి కోడిగుడ్ల పూర్ణం సందమామ అంటామండి మేము, మీకు తెలదండి మరి.
తెలుసు పూర్ణమానవా పూర్ణం అంటావా?
కోడిగుడ్డు పూర్ణం అంటాం, సందమామ అంటాం, అన్నీ అనొచ్చు.
అదండి మా ఈ పచ్చికారం కోడిగుడ్లు కూర చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలం వెళ్ళాలండి అర్జెంటు.
నా మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అయిపోండి. మా మీది అయిపోతుంది, లాస్ట్ వచ్చేసింది, నాది ఉందండి ఇప్పుడు, నా మడుకొయ్యాలి ఇంకాను కొత్త మిషన్
టాటా నడుపుతావా?
నడుపుతాను కదా నేను.
నడిపితే నడుపుగానే ఉంది టాటా.
అట మరి ధాన్యం గట్టుకెక్కించాలి కదా, గొట్టు చేర్చేద్దాం.
ఉంటాను మరి. అదే
అసలు వాతావరణం కూడా ఈ మధ్య బాగుంటలేదు కదా, ముసిరెట్టేస్తుంది అండి.
లైక్ చేయడం మర్చిపోకండి. ఏమవుదా ఇప్పుడు ఆనే లేదు, ఎవరు చెప్పారు ఆనని?
ముసిరెడుతుంది మరి భయం భయంగా. మొన్న తుఫాన్ అన్నారు కానీ ఏం లేదులే, బాగానే ఉంది, దాటిపోయింది.
ఆహా ముసలి ఏముండదా. వెళ్ళొస్తాను మరి.